కారణం ఏంటంటే నువ్వు మొక్కలోనే నీ బిడ్డను సరిగ్గా పెంచు, క్రమములో పెంచు, దేవుని భక్తిలో పెంచు, భయంలో పెంచు, దేవుని సన్నిధిలో పెంచు, వారికి భయాన్ని నేర్పించు. వీరి జీవితంలో ఏమైపోయింది? అల్లుళ్ళ దృష్టికి ఎగతాళైపోయారంట వీళ్ళు. ఎందుకు ఎగతాళైపోయారు? వీళ్ళ భక్తి లేదు సరిగ్గా. వీళ్ళు సరిగ్గా ఉంటే వాళ్ళు అత్తమామకి ఏం చేసేవాళ్ళు? లోబడేవాళ్ళు. కూతురు కూడా అట్లానే ఉండి ఉంటారు. సొదొమలో ఏముంది? వాక్యం ఉందా? ప్రార్థన ఉందా? ప్రేమ ఉందా? ఆడ మందిరం ఉందా? ఏమీ లేదు అక్కడ. సొదొమలో పాపం ఉంది. సొదొమలో ఏముందండి? పాపం ఉంది. ఏ పాపం మనల్ని వెంటవాడుతుందో, మన జీవితంలో నెమ్మది లేకుండా చేస్తున్నటువంటి ఏ సమస్య, ఏ పాపం ఉందో ఆ పాపాన్ని నీవు నేను తీసివేసుకోకపోతే ఆ పాపం మనల్ని ఏం చేయదంటే నెమ్మదిగా ఉండనీయదు.